ఏం పేరు?
నా పేరు శ్రీదేవి.
ఇది ఇక్కడనే Malkajgiri కిందికి వస్తుందా ఏరియా?
Malkajgiri, ఇది ఇదే మల్లికార్జున హెవెన్స్, సువర్ణగరాలు.
ఓకే. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, దేశవ్యాప్తంగా ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడ Malkajgiri నుంచి eatala rajender గారు bjp, ఇది మన సునీత మహేందర్ రెడ్డి కాంగ్రెస్ నుంచి, లక్ష్మారెడ్డి అనేటాయన brs నుంచి పోటీ చేస్తూ ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు తెలుసా మీకు?
హ్మ్. ఆళ్ళు తెలీదు మాకు.
తెలియదా?
అన్నయ్య తెలుసు. అన్నయ్య రాజేంద్ర అన్నయ్య తెలుసు ఎక్కువ.
ఇప్పుడు సునీత మహేందర్ రెడ్డి తెలియదా కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు?
ఏమో పెద్ద పరిచయం లేదు నాకు.
అంతేనా? సరే, ఓకే.
ఎప్పుడు చూడలేదు.
ఇప్పుడు వీళ్ళలో ఎవరు గెలిస్తే బాగుంటుంది అభివృద్ధిలో?
హ్మ్. eatala rajender అన్న గెలిస్తేనే బావుంటది అనుకుంటున్నాం మేము.
అంత డైరెక్ట్గా చెప్తున్నారు ఎందుకు?
డైరెక్ట్‌గా అంటే ఎప్పటి నుంచో వింటున్నాం మేము. మేము ఇక్కడికి వచ్చి 13 ఇయర్స్ అయింది. 13 ఇయర్స్ నుంచి అన్న గురించి వింటున్నాం.
అంతే.
అంటే ఇప్పుడు brs లో మొన్నటి వరకు brs వేసాం ఓటు. వేసాం కానీ ఇంక అయిపోయింది కదా. ఇప్పుడు అన్న వేసాం, ఎంపీ ఓటు వేసాం కానీ అనవసరం అనుకున్నాం మేమైతే.
ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డికి వేసారా ఓటు? సీఎంకి, ఇప్పుడు ఉన్న సీఎం అయ్యిండు, అనవసరమా?
హ్మ్. <laughs> అవి అసలు కనపడలేదు కదా, వేసాం ఓటు ఎంపీ.
మహిళలకు ఫ్రీ బస్ పెట్టిండు, అన్ని పథకాలన్నీ అమలు చేస్తుండు, 6 గ్యారెంటీలు ఇచ్చారు కదా.
ఏమో అవన్నీ ఇంకా వేస్ట్ అనుకుంటున్నాం.
వేస్టేనా?
వేస్టే.
సరే, ఇప్పుడు ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి పాలన, ఎట్లా ఉంది?
ఇంక అప్పుడే ఎట్ట తెలుస్తుంది, 3 మంత్సే అయింది అంతే కదా.
అంతేనా? సరే, మొత్తానికి ఎవరు గెలిస్తే బాగుంటుంది ఇక్కడ?
ఇప్పుడైతే అన్న గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. ఇప్పుడు ఎంపీకి అయితే ఇప్పుడు అన్న అనుకుంటున్నాం మేమైతే, ఈటల అన్న.
ఎవరు? ఈటల గారు. ఇప్పుడు కేంద్రంలో ఎవరుంటే బాగుంటుంది, రాహుల్ గాంధీయా మోడీయా?
మోడీయే.
మోడీ ఉంటే ఎందుకు రాహుల్ గాంధీ వద్దా?
<chuckles> మోడీ ఉంటేనే బాగుంటుంది, బాగుంది.
ఓకే, thank you అండి. సరే అమ్మ, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు పోటీ చేస్తూ ఉన్నారు, వీళ్ళల్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది?
అవును. bjp eatala rajender గారు గెలిస్తే బాగుంటుందండి.
డైరెక్ట్ చెప్తా ఉన్నారు.
డైరెక్ట్ చెప్తున్నాం, ఎందుకంటే చాలా చేస్తుంటారు ఆయన సేవా కార్యక్రమాలు, అందరికి టచ్లో ఉంటారు, పేదవాళ్ళకి సహాయం చేస్తుంటారు. ఏ ఆపద వచ్చినా ఏ సమస్య వచ్చినా కూడా ఏ టైం ఎనీ టైం అయినా కూడా కరోనా టైంలో కూడా బాగా అందరికి చూసుకున్నారు. అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు, హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా చాలా సర్వీస్ ఇచ్చారు.
హెల్త్ మినిస్టర్ అవునా? వచ్చారా మీ కాలనీకి? వచ్చారా ఎప్పుడైనా?
చాలాసార్లు వచ్చారు, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి కలిసాము.
అంతేనా? అంటే మంచి జరుగుతుంది అనుకుంటున్నారా?
చాలా మంచి జరుగుతుంది, అంతకుముందు జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది.
అంతేనా? ఇప్పుడు కేంద్రంలో ఎవరు ఉండాలి, మోడీయా రాహుల్ గాంధీ?
కేంద్రంలో కూడా మోడీ గారు ఉండాలండి, మోడీ గారు ఉండాలి.
మోడీ ఉండాలి.
ఎలాంటి bjp అంటే ఎలాంటి కరప్షన్ లేదు అసలు.
అంతేనా? సరే, ఇప్పుడు eatala rajender గారిది నాన్ లోకల్, లోకల్ కాదు, ఆయనను ఎట్లా గెలిపిస్తారు ఇక్కడ ప్రజలు అని అంటున్నారు.
లోకల్ నాన్ లోకల్ అని కాదు, మనకు క్యాండిడేట్ ముఖ్యం.
అంతేనా?
క్యాండిడేట్ ముఖ్యం. ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, ప్రజలందరికీ టచ్లో ఉండటం, ఏ సమస్య వచ్చినా ఎనీ టైము, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా చిన్న పెద్ద ఏ టైం అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా కూడా ఆయన చాలా ఉపయోగపడుతుంటారు అన్నిటికీ.
అంతేనా?
నేనున్నాను మీకున్నానని హామీ ఇస్తుంటారు.
రమేష్
మా కాలనీకి చాలాసార్లు వచ్చారు, మొన్న కూడా వచ్చారు.
అంతేనా?
brs లో ఉండనివ్వండి, bjpలో ఉండనివ్వండి, వ్యక్తి ముఖ్యం మాకు, లోకల్ నాన్ లోకల్ కాదు.
ఓకే.
ఆయన చేసే సేవా కార్యక్రమాలు, ఆయన ప్రజలకు టచ్లో ఉండటం, అది మాకు కావాలి.
ఓకే, thank you అమ్మ.